మనతో ఉన్నటువంటి స్నేహితులు ఎంతమంది ఉన్నా మన స్కూల్లో చదువుకున్నటువంటి స్నేహితులు ఎప్పటికీ స్పెషల్ కదా అవునండి అటువంటి ఒక రియూనియన్ని ఇరవై సంవత్సరాల తర్వాత ఆ ఫ్రెండ్స్ అందరినీ కలిసేలా చేసింది ఎప్పుడు మనం ఉన్నటువంటి బిజీ లైఫ్లో నుంచి ఒక్కసారిగా ఇరవై సంవత్సరాలకు వెనక వెళ్ళి మన స్నేహితులందరినీ కలుసుకున్న ఫీలింగ్ అయితే ఈ రియూనియన్లు అయితే కలుగుతుంది ఈ గెట్ గెట్టుగెదర్ లో మాతో పాటు మాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం శ్రీ సినవై సంవత్సరాల తర్వాత మేము ఒక గెట్ గెట్టుగెదర్ అయితే అరేంజ్ చేసుకొని మేము కలుసుకోవడం అయితే జరిగింది ఈ గెట్ టుగెదర్ అనేది మా అందరికీ చాలా స్పెషల్ అండి ఎందుకంటే దాదాపుగా ఇరవై సంవత్సరాల తర్వాత మేమందరం అయితే కలుసుకోబోతున్నాము అంటే ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళైతే ఉన్నారు కానీ బట్ ఇలాగా కొన్ని కొన్నిసార్లు మనము గెట్ టుగెదర్ చేసుకొని మనం కలుస్తూ ఉన్నప్పుడు మన పాత జ్ఞాపకాలన్నీ ఒకసారి మనము రీకాల్ చేసుకున్నట్లయితే ఉంటుంది నిజంగా అదొక రకమైనటువంటి ఎక్స్పీరియన్సు చాలా కాలం తర్వాత మిత్రులందరినీ కలుసుకోబోతున్నాం అనేటువంటి ఒక ఆనందము అలాగే మాకు చదువు చెప్పినటువంటి గురువుల్ని సత్కారం చేయబోతున్నాం అనేసి అదొక ఆనందము ఇవన్నీ కలిపి ఒక మెమరీలాగైతే ఉండిపోతాయి మాకు ఒక్కసారి స్కూల్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనము కొంతమంది మాత్రమే మీట్ అవుతాం అంటే ఎవరైతే క్లోజ్గా ఉంటామో వాళ్ళ వారికి మాత్రమే మీట్ అవుతూ ఉంటాం చాలా వరకు కానీ ఇటువంటి గెట్ గెట్టుగెదర్స్లో అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ అయితే మనం గమనించవచ్చు సో వన్స్ స్కూలింగ్ అయిపోయిన తర్వాత మనం క్లోజ్గా ఉన్న వాళ్ళతో మాత్రమే ఎక్కువగా ఉంటాము కొంతమంది మనతో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అంటే కొన్ని ఫేస్ ఫీచర్స్ కూడా మారిపోతాయి కదా అలాంటి ఇలాంటి ఇన్సిడెంట్ ఇక్కడ మా గెట్టుగెదర్లో అయితే జరిగి విద్యార్థులము పూర్వ విద్యార్థులము ఈ పుడమియదలో ఎదలో వికించిన విద్యా కుసుమాలము ఆ సమ్మేళనము మహా సమ్మేళనము ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం ఓ అక్షరా వెలిగించిన జ్యోతులై విలిగించిన గురుమూర్తులకు స్వాగతం విద్యార్థులము పూర్వ విద్యార్థులము ఈ పుడమ మీ ఎదలో వికసించిన విద్యా కుసుమాలము ఒడిలో నేర్చిన బుద్ధులు వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు ఆటల పోటీలో ఆడిన ఆటలు విజయం సాధించి పొందిన బహుమతులు మావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి క్రమ శిక్షణతో శిక్షణ మాకు రక్షణ నిచ్చి పూర్వ విద్యార్థులము ఈ పొడమి ఎదలో వికించిన విద్యా కుసుమాలము పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కూర్చి వడితో అనుబంధం బతుకం తా స్నేహము కాలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం పలకరిం పులతో మనసు పులకరించి పోయేను రాసిన రాతలు చెరిపారు మీరంతా అది బ్రహ్మలైనా రాతలు మార్చారంతా అక్షరా వెలిగించిన గురుమూర్తులకు విద్యార్థులము పూర్వ విద్యార్థులము ఈ పుర వికసించిన విద్యా కుసుమాలము ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి కోడి కొంగ లైక్ షేర్ అయ్యాబు సబ్స్క్రైబ్ చేసే సబ్స్క్రైబ్ చేసేయ్ పక్కనే ఉన్న గంట కూడా అప్పుడే మా వీడియో ఫోన్ లో వచ్చేది